రంగారెడ్డి జిల్లా చేవెళ్ల శంకర్పల్లి మండలం మోకిలా పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ ఎత్తున రేషన్ బియ్యం స్వాధీనం. పౌర సరఫరాల శాఖ, విజిలెన్స్ శాఖ జాయింట్ ఆపరేషన్లో అక్రమ రేషన్ స్థావరం గుట్టురట్టు. భారీగా రేషన్ బియ్యం, గోధుమలు పట్టివేత. రఘునందన్, రవీందర్ నాయక్ డిప్యూటీ తహసీల్దార్లు వెల్లడి. రేషన్ బియ్యం అక్రమ రవాణా చేసే వారిపై పీడీ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేస్తామని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచిన రఘునందన్ మరియు రవీందర్ నాయక్ హెచ్చరించారు. మంగళవారం నాడు ఆయన రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిలలో నిరుపయోగంగా ఉన్నటువంటి ఓ పశువుల కొట్టంలో దాదాపు నలభై టన్నుల అనుమానిత ప్రజా పంపిణీ బియ్యం, పదకొండు టన్నుల గోధుమలు పెద్ద ఎత్తున అక్రమంగా దాచి ఉంచిన రేషన్ బియ్యంను స్వాధీనపరుచుకున్నారు. అలాగే ఈ సందర్భంగా రఘునందన్ మరియు రవీందర్ నాయక్ మాట్లాడుతూ నగర శివార్ల నుంచి రేషన్ బియ్యంను అక్రమంగా సేకరించి పొరుగు జిల్లాలకు, ఆ తర్వాత పొరుగు రాష్ట్రాలకు అధిక ధరలకు తరలిస్తున్న ముఠా గుట్టు రట్టు చేశామన్నారు. నగర శివార్లలో నిర్మానుష్య ప్రాంతాలను అక్రమార్కులు ఎంచుకుని పెద్ద ఎత్తున రేషన్ బియ్యం అక్రమ నిల్వ స్థావరాలను నిర్వహిస్తున్నట్లుగా సమాచారం ఉందన్నారు. ఈ దాడుల్లో పౌర సరఫరాల శాఖ రాష్ట్ర విజిలెన్స్ బృందంతో పాటు డిటి రవీందర్ నాయక్ స్వాధీనం చేసుకుని సరుకును పంచనామా చేశారు. వాహనాలను మోకిల పోలీసుల అదుపులో ఉంచారు. సరుకును సురక్షిత నిల్వ నిమిత్తం చేవెళ్ల పౌర సరఫరాల సంస్థ గిడ్డంగికి అప్పగించినట్లుగా సూచన. మాచిన రఘునందన్, రవీందర్ నాయక్ వివరాలు అందజేశారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఐదు వందల బ్యాగులు ఉన్నాయంట ఇక్కడ. ఐదు వందల మూడు వందల ఎనభై నాలుగు ఎక్కువ నేను కొనుక్కుంటున్నాను.
నాకు ఏంటంటే ఫస్ట్ ఇది రఫా రఫా సర్వే.
బండి.
ఇక్కడ ఎలక్షన్ ఉన్నప్పుడు ఒకసారి వచ్చి బండి తీసుకున్నాను.
కాదు కదా, నువ్వు రా సార్, నేను ఉండాలి.
సార్ రండి సార్. ఫస్ట్ మెయిన్ పెద్ద సార్ ఉండాలి.
ఆ, దా.
సార్ పొద్దున్న వచ్చిండు. ఇగో స్పాట్లో దొరికింది కదా సార్.
కానీ బియ్యం లేదు కదా, అది పెద్ద ఓపెన్ ఏరియా అది. అది ఓపెన్ ఏరియా.
అక్యూజ్డ్ ఉన్నారా, పారిపోయారా?
कोई भी नहीं है, वो ड्राइवर क्लीनर है, बस उतना ही।
ఇటు మర్రు ఆయన వీడియో.
एक बच्चा।
నా పేరు రఘునందన్ మాచర, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ని, ప్లస్ హనుమా రవీందర్ నాయక్, ఆ, స- పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీ. ఈరోజు ఇక్కడ ఇందిరా ఈ కాలనీ ఇందిరారెడ్డి కాలనీలో ఒక పశువుల పాకలో, నిరుపయోగంగా ఉన్న పశువుల పాకలో కొందరు వ్యక్తులు ఆ, ప్రజా పంపిణీ బియ్యాన్ని సేకరించి పెద్ద పెద్ద ఎత్తున ఆ, నిల్వ చేసినట్టు సమాచారం అందింది.
ఇందిరారెడ్డి కాలనీ.
ఈ సమాచారం అందుకున్న పౌర సరఫరాల శాఖ రాష్ట్ర విజిలెన్స్ బృందం ప్లస్ ఎన్ఫోర్స్మెంట్ టీము రంగారెడ్డి జిల్లా కలిసి ఈరోజు తెల్లవారుజామునే ఆ స- సదరు ఆ పశువుల పాకలో దాచిపెట్టిన ఆ, బియ్యంని చూడగా కొన్ని సంచులలో ఆ, రే- ప- స్థానికంగా సేకరించిన ప్రజా పంపిణీ బియ్యం ఉన్నాయని తెలిసింది. దాన్ని మొత్తం సీజ్ చేయడం కూడా జరిగింది. దాదాపు ఒక నాలుగు వాహనాలు, టాటా లేలాండ్, అశోక్ లేలాండ్ వాహనాలు, వాటన్నిటిని కూడా మోకిలా పోలీసులకు సురక్షిత స్వాధీనానికి అప్పచెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ పెద్ద ఎత్తున స్వాధీనపరుచుకున్న ఆ స్టాక్ని చేవెళ్ల పౌర సరఫరాల సంస్థ గిడ్డంగి కూడా తరలించడం జరిగింది. తదుపరి ఈ బియ్యం శాంపిల్లను కూడా పౌర సరఫరాల సంస్థ వారికి పంపించి ఆ బియ్యంలో ఏమేమి ఉన్నాయి, ఏ- ఆ, ఏమైనా ఆ, ప్రజా పంపిణీ బియ్యంలో మేము సప్లై చేసే ఆ, నమూనాలను కూడా పరిశీలించడం జరుగుతుంది. తదుపరి దర్యాప్తు కోసం దీన్ని మోకిలా పోలీసులకు అప్పగించడం జరిగింది.